బనగానపల్లిలో హైటెన్షన్ నెలకొంది. కూరగాయల మార్కెట్లో వైసీపీ, టీడీపీ పార్టీలు ఒకేసారి ప్రచారానికి రావడం కలకలం రేపింది. ఇరు పార్టీలు ఒకరికొకరు ఎదురుపడటంతో రెండు పార్టీల శ్రేణులు బాహాబాహీకి దిగాయి. రాళ్లు కర్రలతో కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడికి దిగారు. దీంతో ఆ ప్రాంతమంతా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాక వ్యాపారులు భయంతో పరుగులు తీశారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం కూడా చేశారు. ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఎప్పుడు ఏం జరుగుతోందనని బనగానపల్లె వాసులు బెంబేలెత్తిపోతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్, నంద్యాల జిల్లా బనగానపల్లె మార్కెట్ ప్రాంతంలో అటు వైసీపీ, టీడీపీ కార్యకర్తలు ఎదురుపడి దాడి చేసుకున్నట్లుగా తెలుస్తోంది. దీనికి గల కారణాలేంటి?
ఇక ఈరోజు నంద్యాల జిల్లా బనగానపల్లె సమీపంలో ఉన్నటువంటి మార్కెట్ సమీపంలో ఇరు పార్టీల నేతలు ప్రచార సంబంధించినటువంటి కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే టైం దగ్గర పడడంతో ఎన్నికలకు తమ సతీమణులతో కావచ్చు, తమ కూతుర్లతో ఈ యొక్క ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే సిట్టింగ్ గా ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి సంబంధించినటువంటి కోడలు వేదశ్రీ ఆ కూరగాయలకు సంబంధించినటువంటి మార్కెట్ లో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం, అదే ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి ఇందిరారెడ్డి కూడా అదే మార్కెట్ సమీపంలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రచారం నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఒక్కసారిగా రావడంతో మార్కెట్ లో కొంత ఉద్రిక్త వాతావరణంతో పాటు హైటెన్షన్ నెలకొంది అని చెప్పుకోవచ్చు. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూరగాయలకు సంబంధించినటువంటి కూరగాయల మార్కెట్ లో కూరగాయలు తీసుకుంటున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా ఇరు పార్టీల నేతలు స్థానికంగా ఉన్నటువంటి ఆ టమోటా సంబంధించినటువంటి బాక్సులు కావచ్చు, కర్రలతో దాడులకు పాల్పడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనకు సంబంధించి ప్రేక్షక పాత్ర వహిస్తున్నారంటూ కూడా టీడీపీ సంబంధించినటువంటి నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే వైసీపీ సంబంధించినటువంటి వారికి ఒత్తాసు పలుకుతూ పోలీసులు కూడా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారంటూ కూడా మండిపడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈసీ కూడా క్లియర్ గా ఏదైనా పార్టీకి సంబంధించినటువంటి ఒక అభ్యర్థి ప్రచారం సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రచారం చేయడానికి వెళ్తున్నటువంటి క్రమంలో ముందస్తుగా దాదాపుగా నలభై ఎనిమిది గంటల ముందస్తుగా నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అయితే నివేదిక ఇచ్చిన క్రమంలో కూడా స్టార్టింగ్ పాయింట్ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రచారానికి వెళ్తున్నటువంటి క్రమంలో స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుంది, ఎండింగ్ పాయింట్ ఎక్కడ అనేటటువంటి కూడా ఖచ్చితంగా క్లియర్ గా మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రచారం సంబంధించినటువంటి కార్యక్రమంలో ఇరు పార్టీల నేతలకు ఎలా ఒకేసారి పర్మిషన్ ఇచ్చారంటూ ఇచ్చారనేటువంటి అంశాలు అయితే ఆ ప్రశ్నార్థకంగా మారాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈసీ క్లియర్ గా తమ గైడ్ లైన్స్ లో ప్రకటించినటువంటి వాటిని ఎక్కడ పాటించలేదంటూ కూడా సిఐ స్థానికంగా ఉన్నటువంటి సిఐ మీద కూడా ఖచ్చితంగా తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈసీ కూడా ఎలాంటి చర్యలు చేపట్టలేదంటూ కూడా ఈసీ నిబంధనలకు విరుద్ధంగా ఇలా జరుగుతున్న ఎలాంటి చర్యలు చేపట్టడం లేదంటూ కూడా తీవ్ర విమర్శలు వెలువెత్తుతున్నాయి. అయితే చూడాలి, ఈసీ ఇప్పటికే జరుగుతున్నటువంటి ప్రజలకు జరుగుతున్నటువంటి అసౌకర్యాలను ఎలా ఆ వాటిని క్లియర్ చేస్తారంటూ కూడా తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఇటు స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఇంటి వద్ద కావచ్చు, ఇటు బీసీ జనార్దన్ రెడ్డి టీడీపీ అభ్యర్థి తమ ఇళ్ల ముందు పికెట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే ఆ స్థానికంగా ఉన్నటువంటి తమ నివాసాల వద్ద సెంట్రల్ ఫోర్స్ ను కూడా బలగాలను అక్కడ ప్రొటెక్షన్ గా పెట్టారంటూ కూడా తెలుస్తా ఉంది. అయితే ఏదేమైనప్పటికీ మార్కెట్ సంబంధించినటువంటి సమీపంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడడంతో పాటు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు మార్కెట్లోకి రావాలంటే భయపడి భయపడి అక్కడ కూరగాయలను కొనాల్సిన పరిస్థితి వస్తుందంటూ కూడా ఆరోపణలు వస్తా ఉన్నాయి.
ఎస్ శ్రీరామ్, అయితే ఆ రైతులంతా కూడా అక్కడికి చేరుకొని ఆ కూరగాయలను అమ్ముకునే పరిస్థితి అక్కడ నెలకొంటుంది. కానీ ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఆ ఇరు వర్గాల గొడవతో అక్కడ ఉన్న ఆ కూరగాయలు కూడా పాడైపోయిన పరిస్థితి నెలకొంటుంది. ఈ సందర్భానికి దీనికి సంబంధించి విక్రయదారులు ఏమంటున్నారు?
అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మార్కెట్ కి స్థానికంగా ఉన్నటువంటి ఆ నియోజకవర్గ సంబంధించినటువంటి రైతులు పెద్ద ఎత్తున కూరగాయల మార్కెట్ కు వస్తా ఉంటారు. అయితే ఆ చిల్లర వర్తకులు ఎవరైతే ఉంటారో ఆ టోకు సంబంధించినటువంటి వర్తకులు అమ్మడంతో పాటు ఆ మార్కెట్ లో కొనుగోలు అమ్మకాలు జరుపుతూ ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో కొంత కూరగాయలు సంబంధించినటువంటి కూరగాయలను కింద వేసి ఆ బాక్సుల్లో ఉన్నటువంటి వాటిని పాడు చేశారు.
Right
అయితే ఖచ్చితంగా తమకు జరిగినటువంటి అన్యాయాన్ని న్యాయం చేయాలంటూ కూడా రైతులు కావచ్చు లేదా అక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు చేసుకునేటటువంటి వారు కూడా కోరుతున్న పరిస్థితులు. అయితే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కూడా అక్కడ జరిగినటువంటి సంఘటన స్థలానికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టారు.
right thank you Sriram.